జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. రాహుల్.
హుకుంపేట మండలం గడ్డికించుమండ గ్రామము అండ్ పంచాయతీలో ఈవేళ పలు కుటుంబాలు కాంగ్రెస్ పార్టీలో చేర చేరడం చాలా గమనార్హం అనేసి చాలా ఆశాభావంగా కాంగ్రెస్ పార్టీలో సాధారణంగా ఆహ్వానించి మా మండల అధ్యక్షులు సత్యనారాయణ పడల వారు లక్ష్మీనారాయణ పడల వారు ఆధ్వర్యంలో ఇవారు చేరడం జరిగింది. మరి ఈ యొక్క పార్టీలో చేరాలంటే ఎంతో సంతృప్తిగా ఉంది అనేసి మన బంగురు శ్రీదేవి గారు చెప్పడం జరిగింది. శ్రీదేవి గారితో పాటు పలువురు చేరారు. మరి వారిని కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానించి కండువా కప్పడం జరిగింది. మరి మన ఒక కాంగ్రెస్ పార్టీ ఒక చరిత్రగా ఉంది. దాన్ని మనం ముందుకు నడిపించాలంటే మనమందరూ యువత యువకులు కూడా ముందడుగు వేయాలని ఈవేళ మహిళలు యువకులు కూడా చేరడం జరిగింది. మరి మన ప్రాంతంలో ఒకటి బై డెబ్బై చట్టం కానీ, వన్ ఆఫ్ డెబ్బై చట్టం కానీ, లేదా జియో నెంబర్ త్రీ అంటే రూపకల్పన రా చేయాలి, సంపూర్ణ మద్దతు కావాలంటే ఈనాటి మన కుటు మన నరేంద్ర మోడీ గారిని అనగా దొక్కాలంటే, ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని అనగా దొక్కాలంటే మనమందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి ముందంజలో ఉండి మన యొక్క హక్కులను చట్టాలను కాపాడుకోవడానికి కాంగ్రెస్ పార్టీతో సాధ్యమవుతుందని ఇవాళ మహిళలు మా దగ్గర చేరడం జరిగింది. కనుక వచ్చినందుకు వారికి కాంగ్రెస్ పార్టీ నుండి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు హుకుంపేట మండలము గడ్డికించుమండ పంచాయతీ గడ్డికించుమండ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది. అందులో భాగంగా బంగురు శ్రీదేవి గారు కాంగ్రెస్ పార్టీలో సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అందరు చప్పట్లు కొట్టండి. కాండో కప్పి గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనరల్ సెక్రటరీ శ్రీమతి పాచిపెంట శాంతకుమారి గారు కాండో కప్పి పార్టీలో ఆహ్వానించాల్సింది కోరుచున్నాం. అదేవిధంగా సరభ మౌనిక గారికి కాండవేసి పార్టీలో సాదరంగా స్వాగతించాల్సింది కోరుతున్నాం. అదేవిధంగా నందిని గారికి కండు నందిని గారికి కాండో కప్పి పార్టీలో ఆహ్వానించాల్సింది కోరుతున్నాం. అలాగే గౌరవ దాడి శంకర్రావు గారికి కాండో కాపీ పార్టీలో ఆహ్వానిస్తున్నాం. యువ నాయకుడు తుడుము నాగేంద్ర బాబుకి కాంగ్రెస్ పార్టీ కాండో కప్పి పార్టీలో ఆహ్వానిస్తున్నాం కోరుచున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, శాంతకుమారి గారి నాయకత్వం, శ్రీదేవి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, మౌనిక గారి నాయకత్వం, జై కాంగ్రెస్, శ్రీదేవి గారి నాయకత్వం, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. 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 జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, శాంతకుమారి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్. జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. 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 జై జై కాంగ్రెస్. జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. జై జై కాంగ్రెస్.